నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. శనగ రైతు లబోదిబో, తగ్గిన దిగుబడులు, మద్దతు ధర కంటే తక్కువకే విక్రయం, నష్టాలు మూటగట్టుకున్నామని ఆవేదన. ఈ ఏడాది రబీ సీజన్లో నందిగామ సబ్ డివిజన్ పరిధిలో ఎనిమిది వేల ఐదు వందలు ఎకరాల్లో రైతులు శనగ పంటను సాగు చేశారు. కంచికచర్ల మండలంలోనే ఆరు వేల ఐదు వందలు ఎకరాల్లో పంట వేశారు. శనగ విత్తనాల ఖర్చు ఎకరానికి ఏడు వేలు అయింది. కౌలుతో పాటుగా అంతర కృషి, ఎరువులు, పురుగుమందులు ఇతరత్రా కలిపి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడి అయింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు పంట దిగుబడిపై ప్రభావం చూపాయి. పైరు పూత, పిందె దశలో ఉన్నప్పుడు రెండు మూడు రోజులు కొద్దిపాటి వర్షం కురిసింది. దీంతో పూత రాలిపోయింది. మళ్లీ పెద్దగా పూత రాలేదు. దీంతో దిగుబడి గణనీయంగా తగ్గింది. కొద్ది రోజుల నుంచి శనగ కోతలు ముమ్మరంగా సాగుతున్నాయి. కొంతమంది రైతులు కూలీలతో, మరికొంతమంది యంత్రాలతో కోయిస్తున్నారు. సాధారణంగా శనగ ఎకరానికి పది క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది. ఈసారి ఐదారు క్వింటాళ్లకు మించి రావడం లేదు. కొంతమంది రైతులకు మూడు నాలుగు క్వింటాళ్లే దిగుబడి వస్తోంది. గిట్టుబాటు కాని ధర, శనగలు నిల్వ చేయటానికి ఎక్కువ మంది రైతులకు గిడ్డంగులు, తగిన వసతులు లేవు. వెంటాడుతున్న ఆర్థిక ఇబ్బందులకు తోడు గత సీజన్ పంట ఇంకా శీతల గిడ్డంగుల్లో మూలుగుతోంది. దీంతో పలువురు రైతులు పంట కోసిన వెంటనే కల్లాల్లోనే అమ్ముతున్నారు. కేంద్ర ప్రభుత్వం శనగలకు ప్రకటించిన మద్దతు ధర క్వింటాలుకు ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు. ప్రస్తుతం బయటి మార్కెట్లో క్వింటాలు ఐదు వేల ఐదు వందలు పలుకుతోంది. మద్దతు ధర కంటే మార్కెట్ ధర నూట యాభై రూపాయలు తక్కువగా ఉంది. పండిన శనగలు నాణ్యంగా ఉండడంతో మున్ముందు ధర పెరుగుతుందని రైతులు ఆశిస్తున్నారు. ఖర్చులైనా చేతికి రావు. దిగుబడి సగానికి సగం తగ్గడం వల్ల పెట్టుబడి ఖర్చులు కూడా చేతికి రావని రైతులు వాపోతున్నారు. పంట నూర్పిడి ఖర్చు భారంగా పరిణమించిందని, కూలీలతో నూర్పిడి అయితే ఎకరానికి ఐదు వేలు, యంత్రంతో మూడు వేలు అవుతుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో శనగకు లభిస్తున్న ధర గిట్టుబాటు కాదని చెబుతున్నారు. మద్దతు ధర ఏడు వేలకు తగ్గకుండా ఉంటేనే గిట్టుబాటు అవుతుందని చెబుతున్నారు. మొత్తంగా నష్టాలను మూటగట్టుకోవాల్సి వచ్చిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.